అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Devi Pramila official YouTube channel. ఈ రోజు వీడియోలోకి వచ్చేసరికి పచ్చి నెత్తళ్ళ ఈగురిని అయితే చూపించేస్తానండి. ఇక అవి చేసే విధానాన్ని కూడా ఇక వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఇవి వచ్చేసరికి నేను ఒక అరకిలో తీసుకున్నాను. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఇలా చక్కగా చేసేసుకోవచ్చండి. తర్వాత వీటిని పసుపు ఉప్పు వేసి చక్కగా నీట్గా శుభ్రంగా ఒక గరుగుపాటి రాయికేసి చక్కగా రుద్దితే కనుక ఇలా నీట్గా వచ్చేస్తాయి. ఇలా శుభ్రంగా అయిపోయిన వాటితోటి మనం ఇగురు చేసుకోవచ్చండి. తర్వాత పకోడీ వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ కర్రీకి కావాల్సినవి ఏంటంటే ఉల్లి ముద్దండి. ఉల్లిపాయలు రెండు వేసుకుంటే సరిపోతుంది, ఒక అరకిలో వాటికి తీపితనం రాకుండా. తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు తీసుకొని పచ్చిమిరపకాయలతో సహా ఇక ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. ఇక తర్వాత మసాలాకు వచ్చేసరికి ఎక్కువగా అక్కర్లేదండి. కొంచెం ఆ నీసు వాసన పోవడానికి గసగసాలు, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, ఇంకెంత మట్టికి మెత్తటి పేస్ట్లా కొంచెం మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. ఇక కొన్ని వెడల్పుగా మందంగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలండి చేపల కూరకి ఎప్పుడు కూడాను. ఇక ఇందులో నూనె వేసి వేడెక్కాక ఇందులో మనం ఏదైతే ఉందో ఉల్లి ముద్దనైతే వేసేసుకున్నాను. ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యే వరకు నిదానంగా వేయించుకుని ఇందులో పసుపు, ఉప్పు కూడా వేసి అల్లం వెల్లిపాయ పేస్టు, మనం ఏదైతే మసాలా ముద్ద ఉందో ఆ మసాలా ముద్ద కూడా చక్కగా ఆ పచ్చివాసన పోయే వరకు నిదానంగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో కాకుండా నిదానంగా వండిన కూరలే మనకి ఎప్పుడు కూడా టేస్టీగా ఉంటాయి. ఇగురు కూరలనే కానీ పులుసు కూరలు కానీ ఏదైనా సరే. ఇలా వేగిన తర్వాత ఇందులో మనకి కారం సరిపడా వేసేసుకుని దానికి గ్రేవీకి సరిపడా వాటర్ కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ఈ గ్రేవీ ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత ఇలా పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత మనకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ నెత్తళ్ళు ఉంటాయి కదా, పచ్చి నెత్తళ్ళు, అవి కూడా వేసేసుకోవాలండి. ఈ టైంలో మీరు పచ్చి చింతకాయల గుజ్జు ఉంటే కనుక ఒక రెండు స్పూన్లు, ఇవి అరకిలో ఉన్నాయి కాబట్టి ఒక రెండు స్పూన్లు చింతకాయ గుజ్జు మాత్రం వేసుకుంటే కనుక పులుపులు ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఒక టమాటా వేసుకున్నా కూడా కొంచెం లైట్గా ఆ పులుపు ఈ ఇగురు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పులుపు వద్దు అనుకున్న వాళ్ళైతే అవి అవాయిడ్ చేసేసి ఇలా చక్కగా ప్లెయిన్గా చేసుకున్నా కూడా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పులుపులు ఇష్టపడిన వాళ్ళైతే ఆ విధంగా అలాగా చింతకాయ గుజ్జు కానీ లేదంటే ఒక టమాటా కానీ యాడ్ చేసుకోండి. ఇక కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. పైన కొత్తిమీర వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడకనిస్తే కనుక మంచి గ్రేవీ తోటి మనకి పచ్చి నెత్తళ్ళు ఇగురు అనేది తయారైపోతుందండి. కూర చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. ఇక తింటే చాలా బాగుందండి కర్రీ అయితే. ఒకసారి అయితే ట్రై చేసేయండి ఈ విధంగా. ఇక పల్చటి పప్పుచారు కానీ పల్చటి చారు కానీ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా రావడానికి. Thank you for watching అండి. నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఉంటానండి మరి.